హలో అండి, ఏంటి మనుషులు మారారు, లొకేషన్ మారిందని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంకా వీళ్ళు వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే ఇల్లు తీసుకున్నారు. ఇంకా వీళ్ళ ఇంట్లో పాలు పొంగించేది ఉందని మా వారు అయితే నాకు ఫోన్ చేసి చెప్తే నేనైతే వీళ్ళ దగ్గరికి వెళ్ళానండి. ఇంకైతే వీళ్ళు వచ్చేసి ఇతను మా వారు పనిచేసే కంపెనీలోనే ఇతను కూడా పనిచేస్తున్నారు. ముందుగా అయితే ఇల్లు మేమే చూసామండి. ఇంకైతే ఈ ఇల్లు కూడా బాగానే ఉంది. మేమైతే ఈ హౌస్లోకి షిఫ్ట్ అవుదాం అనుకున్నాం, కానీ ఈ హౌస్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇంకా నేను మా పిల్లకాయలతో వేగలేనని చెప్పేసి ఈ హౌస్ని అయితే మేము తీసుకోలేదు. ఇంకైతే ఇతను వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీని తీసుకురావడానికి ఇల్లు ఏమైనా ఉందని చెప్తే ఈ హౌస్ ఉందని మా వారు చెప్పారు. ఇంకా అతనికి చూపిస్తే అతనికైతే చాలా బాగా నచ్చింది. ఇంకైతే వాళ్ళ దగ్గర కూడా చిన్న పాప ఉంది, కానీ ఆవిడైతే ఆ పాపను చూసుకోగలనని చెప్పింది. ఇంక నేను వచ్చేసరికి వీళ్ళైతే స్నానాలు చేస్తున్నారు. దేవుడి గది అంతా శుభ్రం చేసేసాక ఇంక ఈవిడ స్టవ్ పైన గిన్నె పెట్టి పాలు వేసి పాలు అయితే పొంగించేసిందండి. ఇంకా ఆ పొంగిన పాలలోనే బియ్యం కూడా వేసేసి పరమాన్నం అయితే వండుతుందండి. ఇంకా ఈవిడ ఈ పని చేస్తుందో లేదో ఆ పాప అయితే చాలా ఏడుస్తుంది. వాతావరణానికి ఇంకా అలవాటు పడాలి కదా, ఇంకైతే కొత్తగా ఉందని చాలా ఏడ్చింది. ఇంకైతే ఆవిడ పరమాన్నం వండేసాక అతనైతే దీపం అది పెట్టేసి ఇంకైతే దేవుడికి దండం అయితే పెట్టుకున్నారు. ఇంక వాళ్ళైతే నాకు వాయనం ఇచ్చారు. ఇంకా వాయనం పట్టుకొని ఇంటికైతే వచ్చేసానండి. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.